Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి. ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. బాలయ్య, పవన్, లోకేశ్ మహిళా అభ్యర్థులతో పోటీ. ఏపీలో అత్యంత కీలకమైన అసెంబ్లీ ఎన్నికలకు అధికార వైసీపీ అభ్యర్థులను ప్రకటించింది. గతంలో లాగే తనదైన శైలిలో ఒకేసారి 175 మంది ఎమ్మెల్యే అభ్యర్థుల పేర్లను వెల్లడించింది. దీంతో పాటు 25 ఎంపీ సీట్లకు పోటీ చేసేవారిని ప్రకటించింది. షెడ్యూలుకు 4-5 గంటల ముందే అభ్యర్థులందరినీ ప్రకటించేసి సమరానికి సిద్ధమని స్పష్టం చేసింది. చూపంతా ఆ నియోజకవర్గాలపైనే. వచ్చే ఎన్నికల్లో ఏపీలోని 2 స్థానాలపై అందరి చూపు ఉంటుందని అనడంలో సందేహం లేదు. అవి పిఠాపురం, మంగళగిరి. 2019వ సంవత్సరంలో భీమవరం, గాజువాక నుంచి పోటీ చేసిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ 2 చోట్ల ఓడారు. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా నాడు మంత్రిగా ఉన్న లోకేశ్ సైతం మంగళగిరిలో పరాజయం పాలయ్యారు. వీరిద్దరికీ అవి తొలి ప్రత్యక్ష ఎన్నికలు కావడం గమనార్హం. నాడు వీరు ఓడింది కూడా పురుష అభ్యర్థుల చేతిలోనే. ఇక తర్వాత ప్రజాక్షేత్రంలోనే ఉంటూ వివిధ కార్యక్రమాల ద్వారా తమ పట్టును పెంచుకునేందుకు ప్రయత్నించారు. మరోసారి ఇప్పుడు ఎన్నికలకు సిద్ధమవుతున్నారు. మహిళా అభ్యర్థులతో ఢీ. వైసీపీ వచ్చే ఎన్నికలకు ప్రకటించిన జాబితాలో పిఠాపురంలో కాకినాడ ప్రస్తుత ఎంపీ వంగా గీత పోటీ చేయనున్నారు. సుదీర్ఘ రాజకీయ ప్రస్థానంలో వంగా గీత పలు పదవులు చేపట్టారు. పవన్ కళ్యాణ్ సోదరుడు మెగాస్టార్ చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం పార్టీ నుంచి 2009వ సంవత్సరంలో ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆ తర్వాత కాంగ్రెస్ వైసీపీలోకి వెళ్లారు. గత ఎన్నికల్లో వైసీపీ నుంచే కాకినాడ ఎంపీగాను గెలిచారు. అంతకుముందు టీడీపీ నుంచి రాజ్యసభకు ప్రాతినిధ్యం వహించారు. ఇలా అసెంబ్లీ, లోక్సభ, రాజ్యసభ 3 చట్టసభలకు ప్రాతినిధ్యం వహించిన ప్రత్యేకత సొంతం చేసుకున్నారు లోకేశ్. ఇక మంగళగిరిలో గత ఎన్నికల్లో ఆళ్ల రామకృష్ణారెడ్డి చేతిలో ఓడిపోయారు. అయినప్పటికీ ఈసారి అక్కడి నుంచే పోటీకి దిగబోతున్నారు. ఆయనపై వైసీపీ నుంచి మురుగుడు లావణ్య పోటీ చేయనున్నారు. వాస్తవానికి ఈసారి గంజి చిరంజీవిని బరిలో దింపుతారని భావించిన నిర్ణయం మార్చుకుని లావణ్యకు టికెట్ ఇచ్చారు. ఈమె మంగళగిరి మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమల కుమార్తె. అంతేకాక మాజీ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు కోడలు. ఇక కాండ్రు కమలకు వైఎస్ఆర్ కుటుంబంలో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి.
బాలయ్య హిందూపురం నుంచి 2014 సంవత్సరం, 2019 సంవత్సరంలో పోటీ చేసి గెలిచారు. టీడీపీ కీలక నేత బాలకృష్ణ హ్యాట్రిక్ కొట్టేందుకు సిద్ధమవుతున్న ఆయనపై వైసీపీ ఈసారి టీఎన్ దీపికను నిలిపింది. గత రెండు ఎన్నికల్లో నవీన్ నిశ్చల్, మొహమ్మద్ ఇక్బాల్తో తలపడిన బాలయ్య సులువుగానే గెలిచారు. ఈసారి దీపిక ఎంపిక వెనుక రాజకీయ సమీకరణలు ఉన్నాయని హిందూపురంలో టాక్ నడుస్తోంది. వైఎస్ఆర్సీపీలో నవీన్ నిశ్చల్, ఎమ్మెల్సీ ఇక్బాల్తో పాటుగా దివంగత నేత చౌలూరు రామకృష్ణారెడ్డి కుటుంబం టికెట్ రేసులో నిలిచాయి. ఇలా వరుసగా తలనొప్పులు రావడంతో వ్యూహాత్మకంగా దీపికను తెరపైకి తీసుకొచ్చారు. హిందూపురం వైఎస్ఆర్సీపీ ద్వితీయ శ్రేణి నాయకుడిగా ఉన్న వేణుగోపాల్ రెడ్డి భార్య దీపిక. ఆమెది కురుబ సామాజిక వర్గం కాగా భర్త రెడ్డి సామాజిక వర్గం. ఈ నిర్ణయంతో ఈ రెండు కులాలకు దగ్గర కావచ్చునన్న ప్లాన్తో దీపికకు హిందూపురం బాధ్యతలు అప్పగించారనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.